తిరుపతిలోని కస్తూరిబా గాంధీ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతిని నిర్వహించారు. నగరంలోని గాంధీ రోడ్డులో మహాత్మా గాంధీ చిత్రపటానికి బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, కస్తూరిబా గాంధీ సేవా ట్రస్ట్ చైర్మన్ పీసీ రాయల్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కస్తూరిబా గాంధీ సేవా ట్రస్ట్ చైర్మన్ పీసీ రాయల్ పాత్రికేయులతో మాట్లాడుతూ మహాత్మా గాంధీ అడుగుజాడల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నడుస్తున్నారని, రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి దేశాన్ని వికసిత్ భారత్ వైపు తీసుకెళ్లనున్నారని చెప్పారు.
కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ tirupati వారు అందరికీ తెలిసే ఈ Guinness Book of World Record holder. ఇరవై ఒక్క సంవత్సరంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి tirupati పరిసర ప్రాంతాల్లో కాకుండా దేశంలో కరోనా పీరియడ్లో, ఎస్పెషల్లీ కరోనా పీరియడ్లో దేశంలో ఎక్కడ ఉన్నా ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే వాళ్ళ అకౌంట్లో అమౌంట్ వేసి వాళ్ళ అకౌంట్లో అమౌంట్ వేసి వాళ్ళ దగ్గరికి చేర్చాం. ఇదే అందుకుగాను మాకు కరోనా వారియర్ అవార్డు అని ఇచ్చారు గవర్నర్ గారు, తెలంగాణ గవర్నర్ గారు. సో ఇటువంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఎవరైనా హాస్పిటలైజ్ అయితే వచ్చి, సార్ మా అబ్బాయి హాస్పిటలైజ్ అయినారు, డబ్బులు కట్టలేకుండా డిశ్చార్జ్ చేయలేదంటే ఎన్నోసార్లు సహాయం చేసాం. అలాగే పేదలకు బట్టలు పంచుతున్నాం, అన్నదానం చేస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలను అందరూ కూడా లోకల్ ఉన్న లీడర్సు అందరూ కూడా వాళ్ళ ప్రజెన్స్లో చేస్తున్న కారణంగా వాళ్ళందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి అందరికి కూడా ప్రతి ఒక్క పార్టీలో, ఆ పార్టీ అని అని కాదు, ప్రతి ఒక్క ఎస్పెషల్ ఇప్పుడు బీజేపీ నుంచి సామంత్ శ్రీనివాస గారు మొన్న వచ్చారు, ఫ్లాగ్ హాస్టింగ్కి వచ్చారు కస్తూర్బా గాంధీ ట్రస్ట్ తరఫున చేయడం. ఈవేళ ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. సామంత్ శ్రీనివాస్ గారు tirupati జిల్లా కొత్తగా డిస్టిక్ ప్రెసిడెంట్ అయ్యారు. నిన్ననే పెద్ద ఒక పొజిషన్ జరిగింది, ప్రజలంతా చేరారు, ఆయనకెంతో మద్దతు తెలిపారు. ఆయన రావడం, పిలిచిన వెంటనే ఎక్కడో మున్సిపల్ ఆఫీస్కి వెళ్తా ఉంటే నేను వస్తున్నాను సార్ అని, ఇదే గ్రేట్. అంటే మనం పిలిచిన వెంటనే ప్రజలకు సహాయం చేసేదానికి కాకపోతే ఇంకొక మీటింగ్ ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు లేట్ చేస్తాను, వచ్చి ప్రజలకు సహాయం చేసేదానికి ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు. అలాగే శ్రీహరి గారు, డాక్టర్ శ్రీహరిరావు గారు అక్కడ గాంధీ భవన్లో మేము అక్కడ అక్కడ కూడా పేదలకు అన్నదానం పెట్టాం. అక్కడ కూడా ఎంతోమంది భోజనం భోజనం భోజన కార్యక్రమంలో తర్వాత కార్యక్రమాలు చేశాం, ఆ మీటింగ్ చేసాం అందరూ కూడా. సో అక్కడ రిక్వెస్ట్ చేశాను, శ్రీహరి గారు వచ్చారు. అలాగే ప్రజలందరూ దే నాయకులందరూ కూడా రావడం, ఈ యొక్క పేదలకు అన్నదానం చేయడం అనేది చాలా సంతోషం. మేము ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా ప్రజలకు అందరూ, tirupati ప్రజలకే కాదు దేశ ప్రజలందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆశిస్తూ, అభయం ఇస్తూ ఓం నమో వెంకటేశాయ.